చలికాలం వైరస్లు విజృంభించే సీజన్. అందుకే ఈ కాలంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఈ కాలంలో చాలా మంది రోగాల బారిన పడుతుంటారు. చలికాలంలో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలని వైద్యులు చెబుతున్నారు. అవేంటో చూద్దాం. ప్రస్తుతం కరోనా వైరస్ కూడా చాప కింద నీరులా వ్యాపిస్తున్నందువల్ల మనం తప్పకుండా ఈ సీజన్లో జాగ్రత్తగా ఉండాలి. 2024లో మీ లైఫ్ హెల్తీగా ఉండాలంటే చలికాలంలో కొన్ని ఆహారాల జోలికి వెళ్లకపోవడమే మంచిది. నంబర్ 1, వేయించిన ఆహారాలు. చలికాలంలో వేయించిన ఆహారం వేడి వేడిగా తింటే ఆ మజానే వేరు. కానీ ఈ శీతాకాలంలో వేయించిన ఆహారం తినకూడదని హెల్త్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. వేయించిన ఆహారంలో కొవ్వు ఎక్కువగా ఉంటుంది. ఇది అనారోగ్యానికి కారణమే కాకుండా హానికరం కూడా. Number 2, preserved food. శీతాకాలంలో ప్రాసెస్డ్ ఫుడ్ వీలైనంత వరకు తగ్గించండి. Can food, చల్లని ఆహారాలు ఆరోగ్యానికి హానికరం. అందులో ఎలాంటి పోషక విలువలు ఉండవు. కేలరీలను కూడా పెంచుతాయి. దానివల్ల మీరు అనారోగ్యం బారిన పడతారు. నంబర్ 3, పచ్చికూరగాయలు. చాలామందికి పచ్చికూరగాయలు తినే అలవాటు ఉంటుంది. పచ్చికూరగాయల్లో పోషకాలు ఉన్నప్పటికీ శీతాకాలంలో తింటే జీర్ణం కావడానికి చాలా సమయం పడుతుంది. అంతేకాదు, పచ్చి ఆహారం శరీరంలో పరాన్నజీవులు, బ్యాక్టీరియాను పెంచే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా కొన్ని ఆహారాలకు దూరంగా ఉంటే మీరు రోగాల బారిన పడే ఛాన్సెస్ తగ్గుతాయి అని డాక్టర్లు, హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.